కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళకి ఈ వీడియో ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఒక విషయం జరిగింది కాబట్టి అది మీతోటి షేర్ చేసుకున్నాను, మన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని. దానికంటే ముందుగా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి, ఆల్ అనే దాన్ని క్లిక్ చేయండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ కింద వస్తుంది ఫ్రెండ్స్. లెంత్ ఎక్కువ లేకుండా సింపుల్గానే తొందరగానే చెప్పేస్తున్నాను friends. Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా కువైట్కి వచ్చే వాళ్ళకి ఈ వీడియో ఇళ్ళల్లో పనిచేయడానికి కాదు ఫ్రెండ్స్, కొత్తగా వస్తున్నారు కదా, మీరు అన్నీ తెలుసుకొని ఏజెంట్ల తరపున వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా రండి ఫ్రెండ్స్. అలాగే లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కువైట్లో ఉంటే కనుక, మీ బంధువులు మీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా వస్తే మీకు వాళ్ళకైతే అన్ని విషయాలు తెలిసి ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఇప్పుడు మా ఇంటికి మూడో ఇల్లు దగ్గరలో ఒక ఆమె వచ్చిందన్నమాట. ఆమెదైతే ఇక్కడ చిత్తూరు సైడ్ అనమాట. ఆమెది ఏజెంట్ తరపున వచ్చిందంట, మక్తబ్ ద్వారా వచ్చిందంట. మక్తబ్ ద్వారా వస్తే ఇంతకుముందు రెండు మూడు ఇళ్ళల్లో పెట్టారంట. లాస్ట్లో ఈ ఇంటికి వచ్చింది. ఇక్కడ కూడా బాగాలేదంట. ఇప్పటికి నాలుగు ఇల్లులు మారింది, అయినా ఈ ఇంట్లో కూడా బాగాలేదు. ఏం తినాలన్నా అన్నీ బీగాలు వేసుకుంటారు, అసలు తిండి కూడా ఉండట్లేదు, నేను ఉండలేకపోతున్నాను అక్క, వెళ్ళిపోవాలి, ఎలా వెళ్ళాలి అనేసి అడిగితే పంపుతారా అని అడుగుతున్నది. అందు నేను చెప్పేది ఏమంటే వాళ్ళు రెండు సంవత్సరాలు ఖచ్చితంగా అగ్రిమెంట్ చేసుకుంటారు. ఆఫీస్ నుండి వచ్చే వాళ్ళైతే ఆరు నెలల వరకు టైం ఉంటుంది. ఈ ఆరు నెలల లోపల ఇల్లు అయితే కనుక మారుస్తారు, కానీ ఇంటికి అయితే పంపరు. ఇంటికి పంపాలంటే వాళ్ళు మీకు పెట్టిన ఖర్చు డబ్బులు అన్నీ ఇస్తేనే పంపుతారు ఫ్రెండ్స్. అది అందుకని నేను ఏం చెప్తున్నానంటే ఇక్కడ వచ్చి అవస్థ పడేదానికన్నా మీరు తెలిసిన వాళ్ళు రిలేటివ్స్ ఉండే వా వాళ్ళైతే అన్నీ కనుక్కొని మీకు వీసా అయితే తీస్తారు కాబట్టి ధైర్యంగా అయితే కువైట్కి అయితే రావచ్చు ఫ్రెండ్స్. అందుకని నేనేం చెప్పేదాన్ని, నేను ఎందుకు చెప్తున్నానో మీరు మళ్ళీ ఇంకొకసారి కూడా ఆలోచించండి. ఎందుకంటే మన వాళ్ళు ఎక్కడున్నా అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకని నేను చెప్పేది ఏమంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా రండి, మక్తబ్ ద్వారా రావద్దండి. ఏజెంట్లు లేనిపోనివన్నీ చెప్తారు, ఇక్కడికి వచ్చినాక పడాల్సింది బాధ మనమే. ఇల్లు ఎలా ఉన్నా వాళ్ళకి రెండు సంవత్సరాలు ఖచ్చితంగా గ్యారెంటీగా మనమైతే కంపల్సరీగా చేయాల్సిందే. ఎంతో ఇబ్బందులు పడుతున్నారు ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు కువైట్కి. నేను చెప్పేది అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ మీకు. అదే ఎందుకంటే మీరు రిలేటివ్స్ కానీ మీ మీ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా కువైట్కి అయితే రండి ఫ్రెండ్స్. ఏజెంట్ల తరపున అయితే అస్సలు రానే వద్దు. ఎందుకంటే ఒక్కొక్కరు మంచి వాళ్ళు ఉంటారు ఏజెంట్లు, ఒక్కొక్కరు డబ్బులు వస్తే చాలని ఏ ఇంట్లో అంటే ఆ ఇంట్లో తోసేస్తారు. వాళ్ళకేమి మళ్ళీ ఇక్కడ మీరే బాధపడాల్సి ఉంటుంది. అందుకని నాకు తెలిసిన విషయం అయితే నేను చెప్పాను. మీకు ఎలా అనిపించింది కామెంట్.